కేంద్రంలో తానే చక్రం తిప్పుతా అని చెప్పే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడికి అస్థిరంలో ఇప్పుడు పరిస్థితి మరింత దిగజారుతుంది అంటున్నారు నాయకులు. కేంద్ర నాయకత్వం తాజాగా వెంకయ్యను కేంద్ర మంత్రి పదవి నుంచి ఉపరాష్ట్రపతి పదవికి పంపడం ఏపీకి కోలుకోలేని దెబ్బ అనేది తెలుగు తమ్ముళ్ల వాదన. ఇక ఆయన లేకపోతే తమకు అపాయింట్మెంట్లో అవకాశం లేదు అనేలా టీడీపీ నాయకులు కూడా చెప్పిన సందర్భాలు అనేకం ఉన్నాయి. కానీ KCR కేంద్రంతో ఎక్కడ అవసరమో అలానే వ్యవహరిస్తారు. కానీ ఏపీలో పరిస్థితి అలా లేదు అనేది అందరికీ తెలిసిందే. కేంద్రంతో కావాలి అంటే సయోధ్యగా ఉంటాం, లేకపోతే వారితో విభేదిస్తాం అనేలా గతంలో అమిత్ షా వ్యాఖ్యలపై కూడా సీఎం KCR ఫైర్ అయిన సంగతి తెలిసిందే. కానీ దీనికి భిన్నంగా అయితే ఏపీలో సీన్ రివర్స్ అనేది ప్రతి ఓటరుకు తెలుసు. తాజాగా అస్తినిలో రాష్ట్రపతి ప్రమాణ స్వీకారానికి హాజరైన ఇరువురు సీఎంలు మరోసారి నియోజకవర్గాల పునర్విభజనపై మాట్లాడారు. ఆ సమయంలో నియోజకవర్గాల పెంపుపై మోదీ తనకు క్లారిటీ ఇచ్చారని, ఇక వాటి గురించి పట్టించుకోకుండా ఉన్న సీట్లలో మనం మరింత బలపడాలని తన సన్నిహితులకు చెప్పారట సీఎం KCR. దీంతో టీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా కంగుతిన్నారు. ఇదే విషయం ఎంపీ విజయసాయిరెడ్డి ద్వారా జగన్కు ఎప్పుడో తెలుసు అని కూడా వివరించారు. ఇక చంద్రబాబు మాత్రం కేంద్ర బంపర్ ప్రైజ్ ఇస్తుంది అనే డైలమాలో ఉన్నారని, ఇక ఆశలు తను కూడా వదులుకుంటాడని ఆయన సన్నిహితులతో ముచ్చటించారు. కేంద్ర మంత్రులు కూడా దీనిపై తమ వర్షన్ ఇప్పటికే తెలిపారు. ఇది చాలా పెద్ద ప్రాసెస్, కమిటీలు వెయ్యాలి, ఇప్పుడు ఉన్న సమయం చాలదు, 2024లో చూడాలి అనేలా క్లారిటీ ఇచ్చారట. ఇంకా తెలుగు తమ్ముళ్ళు మాత్రం ఏపీకి నియోజకవర్గాల పెంపు ఉంటుంది అనే కలలోనే వ్యవహరిస్తున్నారు అని కారు పార్టీ నాయకులు చర్చించుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.